నమస్తే, welcome to S T V news. Kamareddy జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పట్న యూత్ అధ్యక్షులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ చౌరస్తా వద్ద ప్రధానమంత్రి మోదీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్న యూత్ అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ నీట్ పరీక్ష పేపర్ లీకేజీ మూలంగా ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు తీవ్ర ఆవేదనలో ఉన్నారన్నారు. వారి పిల్లల భవిష్యత్తు ఏమిటని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని కోచింగ్లు తీసుకుని పరీక్షలు రాస్తే చివరి నిమిషంలో పేపర్ లీకేజీ కుంభకోణాలు జరిగి విద్యార్థుల భవిష్యత్తు అంతా అంధకారమైందని ఆందోళన వ్యక్తం చేశారు. నీట్ పరీక్ష పత్రాలు బీహార్, గుజరాత్, హర్యానా రాష్ట్రాలలో లీక్ అయినాయని ఆరోపణలు వస్తున్నాయన్నారు. ముఖ్యంగా బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో పేపర్ లీకేజీ జరిగిందన్నారు. పేపర్ లీకేజీలో బీజేపీ నాయకుల పాత్ర ఉందని ఆరోపణలు రోజురోజుకు పెరుగుతున్నాయన్నారు. బీహార్ పోలీసులు పరీక్షా పత్రాల లీకేజీకి సంబంధించి పదహారు మందిని అరెస్టు చేశారని తెలిపారు. పేపర్ లీకేజీలో అవకతవకలు జరిగినప్పుడు బీహార్లో ఎందుకు పదహారు మందిని అరెస్ట్ చేశారో బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ పేపర్ లీకేజీ వెనుక కోట్లాది రూపాయలు తారుమారు అయ్యాయని తెలిపారు. పేపర్ లీకేజీ అవకతవకలపై కేంద్ర విద్యాశాఖ మంత్రి కానీ దేశ ప్రధాని నరేంద్ర మోదీ కానీ నేటికి నోరు మెదపలేదని విమర్శించారు. ఒక్క తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై వేల మందికి పైగా విద్యార్థులు నీటు పరీక్ష రాయడం జరిగిందని తెలిపారు.
ఐదో తారీఖు నిర్వహించిన నీట్ పరీక్ష నీట్ పరీక్ష ఇప్పుడు లీకేజ్ జరిగింది. అంటే దేశవ్యాప్తంగా ఎంతో మంది ఇరవై నాలుగు లక్షల మంది ఈ నీట్ ఎగ్జామ్ రాసిండ్రు. మన భారతదేశంలో అత్యంత పరీక్షా విధానాలు ఐఏఎస్, ఐపీఎస్ తర్వాత ఈ నీట్ పరీక్ష ఉండడం జరిగింది. ఎందుక ఎందుకంటే ఈ మెడిసిన్ అత్యున్నతమైన ఈ మెడిసిన్ ఒక డాక్టర్ కావాలంటే నీట్ పరీక్షలో ఎలిజిబుల్ అయి మంచి మార్కులు వచ్చిన వాళ్లకు ఈ డాక్టర్ మెడిసిన్ సీట్ రావడం జరుగుతుంది. ఇట్లాంటి అత్యున్నతమైన ఈ నీట్ పరీక్షను ఈ లీకేజ్ జరిగింది బీహార్ లో. అప్పుడు ఒక ఎగ్జామ్ కు రెండు రోజుల ముందే ఈ లీక్ లీకేజీ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నీరజ్ యాదవ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో బీహార్ లో, అతను పట్టుకోగానే అతను చెప్పిన విషయాలు ఏంటంటే ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ ఇప్పుడు కాదు, గత ఐదు పది సంవత్సరాల నుంచి ఈ లీకేజ్ జరుగుతుంది జరుగుతున్నది. ఎందుకంటే ఆ ఎగ్జామ్ ఎలా ఉందో ఈ నాలుగో తరగతి ఎగ్జామ్ కూడా సేమ్ పేపర్ అలాగే వచ్చింది. అంటే ఈ మోడీ ఈ మోడీ ఈ చౌక చూస్తున్నాడు. ఎందుకంటే అట ఇజ్రాయెల్, అట గాజా, అట యుద్ధాల యొక్క ఈయన పోయి మోడీ పోయి అక్కడ ఆపుతున్నాడంట.
ఆ, అలాగే రష్యా ఉక్రెయిన్ కూడా ఈయన మధ్యవర్తం వహించి ఈ మోడీ అక్కడ ఆపడానికి పోతున్నాడు. కానీ ఇండియా యొక్క తన ఇంటి అన్న ఈ ఇండియా విషయాలు పట్టించుకోవడం లేడు ఈ మోడీకి. అక్కడ ఉండేమో వేరే దేశాలకు ఆపడానికి పోతున్న ఈ మోడీకి టైం దొరకలేదు. కావున ఇప్పుడు ఈ నీట్ పరీక్ష యొక్క దోషులను వెంటనే శిక్షించాలి. దాంతో పాటు ఎంతో మంది ఎగ్జాంపుల్ మన ఈ నీట్ పరీక్ష బీహార్ బీహార్లో అయింది. బీహార్లో అయిందంటే నార్త్ ఇండియాలో జరిగింది. సౌత్ ఇండియాలో ఎగ్జామ్ రాసిన ఎంతో లక్షల మంది ఉన్నారు. ఎగ్జాంపుల్ తెలంగాణలో డెబ్బై వేల మంది పైగా ఈ నీట్ పరీక్ష ఎగ్జామ్ రాయడం జరిగింది. అంటే ఈ తెలంగాణ ద్రోహం చేయడానికి, ఈ సౌత్ ఇండియా ద్రోహం చేయడానికి అక్కడ నార్త్ ఇండియాలో ఎగ్జామ్ రాసి లీకేజ్ చేసుకుని ఒకరికి అంటే వాళ్ళకు ప్రతిభ లేని వాళ్ళకు కూడా డాక్టర్ పట్టా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ దోషులను వెంటనే శిక్షించాలని, ఈ మోడీ గవర్నమెంట్ భర్తీ కావాలని ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మా ప్రియతమ నేత షబీర్ గారి ఆదేశాల మేరకు, మా ఇలియాస్ భాయ్ యూత్ కాంగ్రెస్ జిల్లా ఇలియాస్ భాయ్ ఆదేశాల మేరకు ఈ రోజు మోడీ యొక్క దిష్టి బొమ్మ ఈ కామారెడ్డి యూత్ కాంగ్రెస్ తరఫున ఈ తగలబెట్టడం జరిగింది. రానున్నది నీట్ పరీక్ష విద్యార్థులకు న్యాయం జరుగుతుంటే రానున్న కాలంలో ఆందోళన కార్యక్రమం చేపడతామని కోరుతున్నాం.